నమస్కారం. ఈ వీడియోలో మనం నర్మదా నది విశిష్టత మరియు పుష్కరాల గురించి తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం జీవనదులను దేవతలుగా పూజిస్తారు. భారతదేశంలోని పన్నెండు పుణ్య నదుల్లో ఒక్కో నదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాల వేడుకలు జరుగుతాయి. మరి ఈ నేపథ్యంలో మే ఒకటో తేదీ నుంచి మే పన్నెండవ తేదీ వరకు
నర్మదా నది పుష్కరాలు జరిగాయి.
ఈ పుష్కరాలకు దేశవ్యాప్తంగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని పుణ్యస్నానాలను ఆచరించారు. మరి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురుడు వృషభ రాశిలో ప్రవేశించిన సమయం నుంచి పన్నెండు రోజుల పాటు నర్మదా నది పుష్కరాలు జరిగాయి. నర్మదా నది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్లో ఆవిర్భవించి పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో వేలాది కిలోమీటర్లు ప్రయాణించి పారిశ్రామిక నగరమైన సూరత్ దగ్గర అరేబియా సముద్రంలో కలుస్తుంది. అందుకే నర్మదా నది ప్రయాణించే ప్రాంతాలతో పాటు అమర్కంటక్ను హిందువులు అత్యంత పవిత్రమైన
క్షేత్రంగా భావిస్తారు.
ఇక్కడ చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అమర్కంటక్లో పుష్కర స్నానం చేస్తే ఎన్నో జన్మల పాపం తొలగిపోయి పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతారు. మరి అంతేకాకుండా పద్మపురాణం, మహాభారతం, హరివంశం తదితర పురాణాల్లో నర్మదా నది ప్రస్తావన ప్రముఖంగా మనకు కనిపిస్తుంది. మరి నర్మదా నది అంటే అన్ని నదులలో శ్రేష్టమైనది. సరస్వతి మూడు రోజుల్లో, యమున ఏడు రోజులు, గంగా నది అయితే ఒకరోజు మనల్ని పాప విముక్తి చేయగలదు. అయితే నర్మదా నదిని దర్శనం చేసుకుంటే చాలు పరిశుద్ధం అయిపోతారని అనేక పురాణాలలో పేర్కొనబడింది. మరి ఈ నర్మదా నదిలో స్నానం చేసి మూడు సార్లు మునిగి ఆ తర్వాత నీటిని సంప్రోక్షణ చేసుకోవడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలన్నింటినీ ఈ స్నానం తొలగిస్తుందని భక్తులు గాఢంగా విశ్వసిస్తారు. మరి మార్ధనం స్థాన శరీర ద్రవ్యశుద్ధిని కలిగిస్తుందని పెద్దలంటారు. మరి నీటిని నారాయణ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ నదిలో స్నానం చేయడం ద్వారా సకల పాపాలు తొలగిపోతాయని భక్తులు గాఢంగా విశ్వసిస్తారు. అంతేకాకుండా చక్రతీర్థ ఘాట్, అభయ్ ఘాట్, బైరోస్ ఘాట్, కేవల్రామ్ ఘాట్, బ్రహ్మపురి ఘాట్, సంగం ఘాట్, అభయ్ ఘాట్లలోనూ భక్తులు పుణ్యస్నానం ఆచరించారు. ఈ నర్మదా నది పుష్కర స్నానం ఆచరించిన భక్తులు ఉజ్జయిని మహాక్షేత్రంలోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, మహాకాళీ శక్తిపీఠాలను దర్శించుకుంటారు. ఇంకా ఇతర శివాలయాలను కూడా దర్శించుకొని పునీతులవుతారు. మరి ఇక్కడి నుంచి ఇండోర్ మీదుగా అమరేశ్వర క్షేత్రానికి కూడా చేరుకొని ఓంకారేశ్వర స్వామిని, అమరేశ్వరులను దర్శించుకొని సేవించుకొని ధన్యులవుతారు.
మరి ఇటువంటి సమయంలో నదిలో పుణ్యస్నానం ఆచరించి పేదలకు దాన ధర్మాలు చేయడం, మరి గతించిన పెద్దలకు పిండ ప్రదానాలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. గురుడు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో ఈ నర్మదా నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఈ నదినే రేవా నది అని కూడా అంటారు. ఓంకారేశ్వర్లో నర్మదా నదీ తీరంలో అనేక ఘాట్లు నిర్మించబడ్డాయి. ఇక్కడ ఉండే నదీ ప్రవాహం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. నీరు కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఘాట్స్ వద్ద ఎక్కువ లోతు కూడా ఉండదు. భక్తులందరూ స్నానం చేసేందుకు అనువుగా ఉంటుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్న కోటితీర్థ ఘాట్ అన్ని ఘాట్ల కంటే ముఖ్యమైనదిగా భక్తులు భావిస్తారు. ఇక్కడ స్నానం చేస్తే అనేక తీర్థయాత్రల పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మకం. పుష్కర సమయంలోని ఈ నర్మదా నది ప్రవాహాన్ని మరియు అదిగో ఆ తీరాన కనిపించే ఓంకారేశ్వర స్వామి వారి ఆలయాన్ని మీరు కూడా దర్శించుకుని ధన్యులు కండి. మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ నర్మదా నది తీరమున నిలబడి శ్రీ శంకరాచార్యుల వారు ఉపనిషత్తులను బోధించారట. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ నర్మదా నది పుష్కర ఘట్టాలను చూపించే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర బోలే నమః శివాయ.